జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము యాభై ఆరు సంజయుడితో ధర్మరాజు చెప్పిన ధర్మవచనములు ఏమున్నాయో చూద్దాం. సంజయుడు ఉత్తుత్త సంధికి వచ్చాడు పాండవులతో, ఎటువంటి హామీ ఇవ్వకుండా. దానికి శ్రీకృష్ణ పరమాత్మ తగు విధముగా సమాధానం చెప్పాడు సంజయుడికి. సంజయుడు పోతూ పోతూ ధర్మరాజుతో ఇలా అంటాడు, రాజా ధర్మరాజా, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి సమాధానం నేను తీసుకున్నాను, దానిని నేను మహారాజుకు వివరింతును. మరి మీరు కూడా ఏమైనా సమాధానము ఆ మహారాజుకు ఇత్తురా? ఇచ్చిన సో దానిని కూడా నేను మహారాజుకు సమర్పింతును అన్నాడు సంజయుడు. సంజయ, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన తరువాత నేను ఇంక చెప్పినది ఏముంటుంది అయినా అడిగితివి గనక ముందుగా నా ఈ నమస్మాంజలు ధృతరాష్ట్ర మహారాజుకు, మా తాత భీష్ముల వారికి, గురువు ద్రోణాచార్యులకు, చిన్నతండ్రి విదురుల వారికి తెలియజేయి. ఆ పైన నా యొక్క ఈ పలుకులు వారికి వినిపించుము. తండ్రి ధృతరాష్ట్ర మహారాజా, నీకు వందనములు. నీవు నీ సోదరుడు చనిపోయిన తరువాత అతని సోదరుడు బిడ్డలం మేము, మమ్మల్ని ప్రేమగా వాత్సల్యంతో చూశావు, మాకు రాజ్యం కూడా ఇచ్చావు, మా పైన వాత్సల్యం కరుణ చూపించావు. కానీ నేడు ఎందుకో నీ తమ్ముని కడుగుల పైన వాత్సల్యం కొరవడింది. నేడు రాజ్యం పరిపాలించుకున్నట్టుకై అన్నదమ్ముల బిడ్డలు యుద్ధములు చేయవలెనా? సంగ్రామము అవసరమా? మా పైన ప్రేమ చూపు, మాకు న్యాయము చెయ్యి. మేము ఏమీ ఎక్కువ అడగము, మాకు ఇచ్చినది మీరు ఏమిచ్చారో పూర్వము అది ఏ మాకు చాలు. మేము ఆశబోతులము కాదు, ధర్మంగా మాకు న్యాయము చేయము. మహితాత్మ మహాశయ భీష్మ తాత, మమ్ములను ధర్మంగా పరిపాలన చేయమని చెప్పుడి. మీకు మా అందరి తరపున నమస్సుమాంజలులు. మీరు ధర్మాత్ములు, రాజఋషి, మీకు తెలియని ధర్మములు ఎక్కడా ఇంకా లేవు అని నా పూర్తి నమ్మిక. మీరే ఒక ధర్మ స్వరూపులు. మీరు తండ్రికే ఎట్టి త్యాగములు చేశారో మాకందరికీ విదితమే.
మీ తండ్రి వంశం అంతరించిపోకుండా కాపాడుకుంటూ వచ్చారు. మీ ధర్మము ఎన్ని నోళ్ళ పొగిడినను తక్కువే. నేడు మేము పడిన కష్ట నష్టములు అవమానములు నీకు తెలియనివి కాదు. నీ ప్రసాదితము ఈ కురు సామ్రాజ్యము. ఇందు అన్నదమ్ముల బిడ్డలు రాజ్యము కొరకై యుద్ధములు చేసుకోకుండా యుద్ధాన్ని నివారించు. ధర్మంగా మాకు న్యాయము చేయండి. నీవు పరమ ధార్మికుడివి. నేడు రాజ్యము కొరకు అన్న తమ్ముల బిడ్డలు యుద్ధము చేసుకుంటే ఇందులో ఎవరో ఒకరే గెలుస్తారు, ఇద్దరు గెలవరు. కానీ యుద్ధములో మహావీరులు ఉత్తములు రెండు వర్గాల్లో కూడా నశించిపోతారు. ఎందుకంటే యుద్ధములో ఏం జరుగునో ఎవరూ చెప్పలేరు, ఎవరు గెలుస్తారో కూడా ఎవరు నిర్ణయించలేరు. అంతా దైవాధీనం అని మీకు తెలియను. కనుక యుద్ధాన్ని నివారించి మాకు న్యాయం చేయ ప్రార్థిస్తున్నాను. తాత భీష్మ పితామహ, మేము ఎన్ని అవమానములు భరించినను, ఎంత అధర్మాన్ని సహించినను నేటికి కూడా ధర్మంగానే ఉంటాం. అధర్మంగా మేము యుద్ధంకి కూడా వెళ్ళము. మీరు మాకు ధర్మంగా చేయవలసిన న్యాయం చేయండి చాలు. మేము ఎక్కువగా ఇటు ఆశ పడటం లేదు. మేము యుద్ధానికి అరులు చాచటం లేదు. మాకు న్యాయము జరగదు అని నిర్ధారణ జరిగినాకనే చివరి అస్త్రమే మాకు యుద్ధం. అంతకుముందు మీరు ధర్మంగా ఏది నిర్ణయించినా దానికి మేము ఒప్పుకుంటాం, యుద్ధానికి పోము. యుద్ధం అనేది మాకు చివరి అస్త్రం మాత్రమే తాత అని తాతను ఉద్దేశించి చెప్పి తరువాత తన తమ్ముడు దుర్యోధనతో మాట్లాడడానికి ఇలా చెప్తున్నాడు. భ్రాత దుర్యోధన, నీవు నాకు సోదరుడివి, నా పెదనాన్నకు జ్యేష్ఠ కుమారుడివి, కాబోయే రాజువి. మీరు మేము మీరు మేము పెదనాన్న చిన్నాన్న కొడుకులము, కలిసి పెరిగాము హస్తినలో. నీవు తెలుసో తెలియకో నా తమ్ముడు భీముడిని పలుమార్లు చంపడానికి ప్రయత్నించావు. అది నీకు తెలుసును, నాకు తెలుసును, మహారాజుకి మన తాత భీష్ముల వారికి కూడా తెలియను. అయినను మనం ఒక కుటుంబీకులు అనే ప్రేమతో, పెదనాన్న చిన్నాన్న కొడుకులు అనే భావంతో ఆ శత్రుభావాన్ని మేము మనసులో ఉంచుకోలేదు, అవన్నీ మర్చిపోయాం. కానీ నేటికి కూడా నువ్వు మా పైన భ్రాతృప్రేమ లేక ద్వేషంతో ఉంటున్నావు. అది ధర్మం కాదు. మేము నీ హస్తినా సామ్రాజ్యాన్ని అడగం, మాకు అక్కర్లేదు కూడా. మాకు న్యాయంగా ఇవ్వవలసినటువంటి భూభాగం మాకు ఇస్తే చాలు, మేమేమీ ఆశబోతులం కాదు. నాడు పదమూడేండ్ల క్రితము నాకు ఇష్టం లేకపోయినా కూడా నీవు శకునితో ప్రేరేపించి జూదం ఆడించావు. ఆ రెండు జూదములలో కూడా ధర్మంగా ఆడారో లేదో మీకే తెలియను. దాని గురించి నేను మరలా ప్రస్తావించిన అవసరం లేదు. సోదరా దుర్యోధన, జూదంలో ఓడిపోతిమి సరే, అంత మాత్రానికి జూదంలో ఓడిపోయినటువంటి రాజు భార్య యొక్క బట్టలు సభలో అందరి మందిన ఒలుస్తారా? అది ఎక్కడైనా ఉన్నదా? ఏ ఇతిహాసంలో కానీ ఏ కాలంలో కానీ ఇట్లాంటి అధర్మ కార్యం మనం చూసామా? తోటి రాజు భార్య యొక్క బట్టలు సభలో ఊడ్చుట ఎక్కడైనా విన్నామా? అయినా చేశారు. మేము దాన్ని కూడా సహిస్తున్నాం. సోదర, మేము ధర్మానికి తల ఒగ్గి పదమూడేండ్లు హస్తినకు దూరంగా ఉన్నాం. పన్నెండేండ్లు ఘోర నరకం లాంటి వనవాసం చేశాం. కడుపు నిండా తిండి తినలేదు, కంటి నిండా నిద్రపోలేదు. తదుపరి ఒక సంవత్సరం పాటు విజయవంతంగా అజ్ఞాతవాసం కూడా చేశాం. నేటికి కూడా మా రాజ్యం మాకు ఇస్తామని మీరు అనట్లేదు. ఉత్త శుష్క పలుకులతో సంధి వచనములు పంపించారు. ఏమైనా లాభం ఉంటుందా? మేము బలహీనులం కాదు, ధర్మంగా మేము ప్రవర్తిస్తామే కానీ బలము లేక పిరికితనంతో ఉన్నవారం మాత్రం కాదు. సోదరా దుర్యోధన, నేటికైనాను సరే ధర్మంగా ప్రవర్తించి భీష్మ, ద్రోణ, మహామంత్రి మాట్లాడి మీ నాన్నగారికి నచ్చ చెప్పి నేటికైనా మాకు ధర్మంగా ఇవ్వవలసిన రాజ్య భూభాగాన్ని ఇచ్చి నీ యొక్క భ్రాతృప్రేమను చాటుకునము. మీరు మేము అందరముగా సుఖంగా ఉండవచ్చును. భ్రాత దుర్యోధన, ఇంతకు ముందు వలె నీ దుందూకుడు అధర్మ చర్యలు సాగనీయకు, వాటిని కట్టడి చేసుకునము, ధర్మంగా ప్రవర్తించుకునము. నీది కాని సొమ్ముకు నువ్వు అరులు చాచకము. నీకు మహాసామ్రాజ్యమే ఉన్నది.
మాకు ఉన్న చిన్నపాటి సామ్రాజ్యాన్ని కూడా కబలించి తీసుకొనుట నీకు ధర్మము కాదు. ధర్మంగా ప్రవర్తించు. భ్రాత దుర్యోధన, సామధాన దండోపాయాలలోని చివరిదైనటువంటి యుద్ధము, దానికి నీవు విలువ ఇవ్వకు. యుద్ధము వల్ల మీరు కానీ మేము కానీ ఎవరమైనా సరే నష్టపోతాం. యుద్ధములో ఎవరు మరణించారో ఎవరికీ తెలియదు. యుద్ధములో ఎవరు గెలుస్తారో ఎవరికీ తెలియదు. యుద్ధములో ఎవరో ఒక వర్గం వారే గెలుస్తారు. అది నీకు నేను చెప్పనవసరం లేదు కదా. నాకు తెలుసు నీకు రాజ్యకాంక్ష అమితముగా ఉన్నది. ఆ తృష్ణ వల్ల నీవు చెడిపోతున్నావు. నీకు నేను అగ్రజుడిని గనుక నీకు ధర్మహిత చేశాను. నా ధర్మహిత నీకు మంచిగా తోచినసో మీరు మేము కలిసి సుఖంగా జీవితాన్ని కొనసాగించవచ్చును. లేదందువా చివరి అస్త్రము ఎలాగోనా మీకు మాకు ఉండనే ఉన్నది. శ్రీకృష్ణ పరమాత్ముడికి మీరు మేము ఇద్దరము బంధువులమే. నీ కుమార్తెను శ్రీకృష్ణ పరమాత్ముడి కుమారుడికిచ్చి వివాహం చేశావు. అలాగనే శ్రీకృష్ణ పరమాత్ముని సోదరి మా అర్జునుడు వివాహం చేసుకున్నాడు. మరి మా తల్లి కుంతీదేవి అతనికి మేనత్త. గనుక మీరు మేము ఇద్దరము కూడా శ్రీకృష్ణ పరమాత్ముడికి బంధువులమే. కానీ మేము ధర్మంగా ఉన్నాము గనుకనే మా పక్షాన ధర్మంగా మాట్లాడుతున్నాడు ఆ భగవానుడు. నీకు నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. శ్రీకృష్ణ పరమాత్మ మాకు అండగా ఉండగా నా తమ్ముడు భీముడు, అర్జునుడు ఎంతటి మహావీరులో, ఎంతటి సంగ్రామ వీరులో నీకు నేను చెప్పవలసిన పనియే లేదు. వారు ఇరువురు అనితర సాధ్యులు. ఇతరులు ఎవరిని కూడా ఎవరు కూడా వారిని జయించ వీలు లేని మహావీరులు. ఇంకా నా సోదరులు నకుల సహదేవులు కూడా అనితర సాధ్యులు. ఇట్టి మేము ధర్మంగానే ఉంటాం. మనం ఇక ముందు ధర్మంగా భూభాగాలను పరిపాలిస్తూ యాదవ, కురు, పాంచాల, మత్స్య దేశాలందరం కూడా కలిసి స్నేహంగా ఉందాం. దుర్యోధన సోదర, ఒకవేళ మా రాజ్యం మాకు ఇవ్వడానికి నీకు ఇష్టము లేకున్నా సో మాకు కనీసం ఐదుగురు అన్నదమ్ములకి ఐదు నగరాలు ఇవ్వండి చాలు. ఆ నగరాలు కుశస్థలం, వృకస్థలం, మకండి, వారణావతంతో కూడుకున్న మాకు ఇష్టమైన గ్రామమును వాటాగా కనీసం ఇవ్వండి. ఐదుగురము ఐదు గ్రామాల్లో ఉంటాం. ఆ విధంగానైనా సరే మీరు మేము కలిసి స్నేహంతో ఉండవచ్చు. ధర్మంగా ఆలోచించి వృద్ధాన్ మనకి మధ్యలో ఉన్నటువంటి ఈ యుద్ధ వాతావరణాన్ని నివారించు, ధర్మంగా ఆలోచించు అని చెప్పాడు ధర్మరాజు సోదరుడు అతనికి పెదనాన్న కొడుకు అయినటువంటి దుర్యోధనుడికి. జై శ్రీమన్నారాయణ.